ఉమామహేశ్వర నామదేశ్, సేనయ్య నామదేశ్, నవీన్ కుమార్ నామదేశ్, పవన్ కుమార్ నామదేశ్, లక్ష్మీ స్వరూప నామదేశ్, సంతోష్ నామదేశ్, నిశాంత్ నామదేశ్ సహకుటుంబస్య. తర్వాతమ్మ కోమళ్ళ గోత్రస్య శివకుమార్ నామదేశ్, లావణ్ నామదేశ్, జ్యోత్స్న నామదేశ్ సహకుటుంబస్య. తర్వాత కోమళ్ళ గోత్రస్య సురేష్ నామదేశ్, భవాన్ నామదేశ్, సాయి సుమన్ నామదేశ్, సాయి అభిలాష్ నామదేశ్ సహకుటుంబస్య. తర్వాతమ్మ నామదేశ్ సతీష్ నామదేశ్ సహకుటుంబస్య. తర్వాత పర్వీన్ నామదేశ్, ఇజ్వాన్ నామదేశ్, రేష్మ నామదేశ్, ఇఫా నామదేశ్ సహకుటుంబస్య. హర్షవర్ధన్ నామదేశ్ సహకుటుంబస్య. తర్వాతమ్మ అందరూ కూడా బలపురుషార్థ సిద్ధ్యర్థం విఘ్నేశ్వర స్వామి ఉపచార పూజాంచ కరిష్యే. కలశం గంధాక్షతపత్ర పుష్పైరభ్యర్చస్తే నాచాద్యాం కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాస్థితా మూలే తత్స్థో బ్రహ్మ మధ్యే మాతృగణాస్పద కుక్షో సాగరా సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేద సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సవాక్యాభ్యంతర శుచిః పుండరీకాక్షాయ నమః. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः మహాగణపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యోపచారక స్నానం ఆపోహిష్టామయో భూస్థానమూర్ధ్య ధూమకేతవే నమః. గణాధ్యక్ష నమో బాలచంద్రాయ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణపతయే నమః. ప్రార్థనపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ రెండు టెంకాయలు కారంచ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ రుణ పీడోప శాంతయే. అంగారకాయ నమః. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేతు బుధధ్యానం ప్రవక్ష్యామి. సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేతు శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్ర పీడోప శాంతయే. శుక్రాయ నమః. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేతు శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోప శాంతయే. శనైశ్చరాయ నమః. రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేతు రాహుద్యా సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ప్రసీద ప్రసీద ప్రసీద. మహాగణపతి మహాదిత్య నవగ్రహ దేవతా ధ్యాయామి ధ్యానమావాహయామి ఆసనం హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యం ముఖ్యోపచారక స్నానాంగ శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపీతార్థం గంధస్యోపరి అలంకరణాన్ని సమర్పయామి. ఓం సూర్యాయ నమః, చంద్రమసే నమః, అంగారకాయ బుధాయ బృహస్పతये నమః, శుక్రాయ నమః, శనిశ్చరాయ రాహవే కేతవే నమః, దుర్గాయ నమః, గణపతये నమః, క్షేత్రపాలకాయ నమః, అభయంకరాయ వాస్తుపురుషాంద్రాయ నమః, అగ్నయ నమః, నిరుత్యం వరుణాయ వాయువే కుబేరాయ ఈశానాయ నమః, ఊర్ధ్వపురుషాం పృథివ్యే నమః, నవగ్రహదేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షరబ్రహ్మణే నమః. అమృతపానం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో వృక్షాళం పాదో వృక్షాళం శుద్ధ ఆచమనాన్ని సమర్పయామి. పుగీ బలస్ ఒక బిళ్ళ కర్పూరము పుగీ బలస్య కర్పూరే నాగవల్లిదలేట కర్పూర మంగళ నీరాజనాంచ కరిష్యే. హిరణ్యపాత్రమితి నీరాజనం. హలో, లేదు, 20 నిమిషాలు వచ్చేస్తాను. వేదోక్త దివ్య కర్పూర మంగళ నీరాజనాంచ కరిష్యే. హిరణ్యపాత్రమితి నీరాజనం. ఓం హిరణ్య గంట ఏమైనా పెట్టున్నారా? ఇటువంటి. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి. మంగళ నీరాజనానంతరం శుద్ధ ఆచమనాన్ని సమర్పయామి. రక్షాం ధారయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి. హర నమః పార్వతీ సుతయే. హర హర మహాదేవ. నీరాజనాన్ని దర్శయామి. రక్షాం ధారయామి. నేత్రోన్మిలనాఖ్యమాచరిష్యే. పంచామృతం తీసుకోండి. శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి ప్రాణ ప్రతిష్టాపన మహామంత్రస్య బ్రహ్మ విష్ణు మహేశ్వర ఋషయః ఋగ్యజుస్సామధర్వాణి ఛందాంసి ప్రాణతి పరా దేవత రాం బీజం హ్రీం శక్తి హ్రూం కీలకం మమ అనుకోండి. చతుర్విధ ఫల అంగన్యాస కన్యాస వినియోగ. రామకృష్ణాభ్యాం హ్రీం తర్జనేభ్యాం హ్రూం మధ్యమాభ్యాం హ్రీం నమః కనిష్టాభ్యాం నమః. రాహకృష్టాభ్యాం. నమః ఓం శాంతాయ నమః ఓం బ్రహ్మచారిణే నమః ఓం గజాననాయ నమః ఓం ద్వైమాతురాయ నమః ఓం మునిస్తుత్యాయ నమః ఓం భక్త విఘ్న వినాశనాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం చతురాయ నమః ఓం శక్తి సయుతాయ నమః ఓం చతురాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం శూర్పకర్ణాయ నమః ఓం హేరంబాయ నమః ఓం బ్రహ్మవిత్తమాయ నమః ఓం కాలాయ నమః ఓం గ్రహపతే నమః ఓం కామినే నమః ఓం సోమ సూర్యాగ్నిలోచనాయ నమః ఓం హవసే నమః యజ్ఞమయాయ నమః ఓం స్వయం బీజాపూరకాయ నమః ఓం అవ్యక్తాయ నమః గదినే నమః వరదాయ నమః శాశ్వతాయ కృతినే నమః విద్వత్రయాయ నమః వీతభయాన్ చక్రిణే నమః ఓం స్థిరాయ నమః ఓం వృద్ధానం శుభగాయ నమః సూరాయ వాగీశాయ నమః ఓం సిద్ధిదాయకాయ దుర్వా బిల్వప్రయాం కాంతాం పాపహరణే కృదాగమాన్ సమాహితాయ నమః ఓం వక్రతుండ శ్రీప్రదాన్ సౌమ్యాం భక్త కాంచితాచ్యుతాన్ కేవలాన్ సిద్ధాయ నమః ఓం సచ్చిదానంద విగ్రహ జ్ఞాననే మాయాయుక్తాం దాంతాం బ్రహ్మిష్టాం భయవర్జితాయ నమః ప్రమత్తధైత వైద ధూపమాగ్ర గణపతికి. యుస్తేజో దధాతి. మహాగణపతే నమః. వేదోక్తదివ్యకర్పూర మంగళాని నీరాజనాన్ని దర్శయామి, రక్షాం ధారయామి. జయ బోలో గణేష్ మహారాజ్కి. నీరాజనాన్ని పూలు ఇచ్చేసేయండి అందరికి కూడా. రాజాధిరాజాయ ప్రశస్త సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. భూర్భువస్సువరోం యో వేదాదోత్తర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య ఈశ్వరః మహేశ్వరః. అందరూ కూడా మీ చుట్టూ ప్రదక్షిణం చేసుకోండి. యాని కాని చ పాపాని ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి. ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ. కుడి చేతి వైపు తిరగాల. పాహి మాం కృపయా దేవ శరణాగత. శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. నేను బయలుదేరేస్తాను. సాయంత్రం వస్తుందా? సరే, ముందుకు రండి. సంతాన సాఫల్యత సుపుత్ర ప్రాప్తిరస్తు. తథాస్తు.
హుండీలేయండి, హుండీలేయండి.